మెదక్ జిల్లా టెక్మాల్ మండలంలో కస్తూర్బా గాంధీ పాఠశాల యస్ఓ బాలమణి విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిధులు విధులకు హాజరు కాకుండానే రికార్డులను ఇంటికి తెప్పించుకుని పాఠశాల రికార్డులు తారుమారు చేస్తున్నారని విషయంపై పత్రికలో వచ్చిన కథనాలు రావడంతో జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ ఆదేశాల మేరకు మండల విద్యాధికారి నీలకంఠ, ఏఎంఓ సుదర్శన మూర్తి, ఏఎన్ఓ విశ్వనాథులు కస్తూర్బా గాంధీ పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో పలు రికార్డులను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రికార్డులు తారుమారుపై విచారణ చేపట్టామని, పాఠశాల రికార్డులు బయట వ్యక్తులతో యస్ఓ ఇంటికి తీసుకువెళ్లిన విషయం వాస్తవమేనని ఆయన తెలిపారు. కస్తూర్బా గాంధీ పాఠశాల ప్రిన్సిపల్ బాలామణి జూన్ ఇరవై ఏడవ తేదీ వరకే లీవ్ లో ఉన్నారని, ప్రస్తుతం ఆమెకు లీవ్ మంజూరు కాలేదని, పది రోజులు మాత్రమే లీవ్ లో ఉన్నట్లు తెలిసిందన్నారు.
పత్రికా ప్రకటనలో వచ్చినటువంటి కేజీబీవీ పాఠశాలలో రికార్డ్స్ తారుమారు అనే అంశం పైన ఈరోజు కేజీబీవీ టేక్మాల్ సందర్శించడం జరిగింది. అందులో భాగంగా నాతో పాటుగా జిల్లా ఏఎంఓ సుదర్శనమూర్తి గారు, అదేవిధంగా మండల ఎంఎన్ఓ విశ్వనాథ్ సార్ గారు, మేము ముగ్గురం కలిసి కేజీబీని సందర్శించడం జరిగింది. అక్కడ గమనించిన విషయం ఏంటంటే, అసలు యాక్చువల్గా పన్నెండో తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా రా మన జిల్లా వ్యాప్తంగా అకౌంట్స్ అంటే ఆడిట్ ఉండే ఆడిట్ క్రమంలో కేజీబీవీ ఆడిట్ కూడా ఆ రోజు ప పన్నెండు చేయాల్సిన అవసరం ఉండే కూడా దాని సందర్భంగా వాళ్ళు ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి ఎస్ఓ గారు వారు లీవ్లో ఉన్నప్పటికీ, అనాథరైజ్ లీవ్లో ఉన్నప్పటికీ మరి వాళ్ళు అకౌంటెంట్ గారికి ఫోన్ చేసేసి అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ను రికార్డ్స్ ముఖ్యంగా పిల్లల యొక్క అటెండెన్స్ రిజిస్టర్ అని చెప్పి చెప్పడం జరిగిందట. దాని ప్రకారంగా అకౌంటెంట్ గారు అక్కడ ఉన్నటువంటి అటెండర్కి ఇచ్చేసేసి రికార్డ్స్ బయటకు పంపడం జరిగింది అని వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్లో ఉన్నటువంటి మేడం గారు మరి రాతపూర్వకం రాసివ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రికార్డ్స్ అనేటి పాఠశాల సంబంధించిన రికార్డ్స్ ఎలాంటి ఏం జరగలేదు. ఓన్లీ ఆడిట్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన పత్రాలు మాత్రమే తీసుకెళ్ళినట్టుగా ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మేడం గారు చెప్పడం జరిగింది. కాబట్టి తారుమారైనటువంటి అంశంలో వచ్చినటువంటి అంశాలు కూడా ముఖ్యంగా రికార్డ్స్ ఏంటంటే ఆడిట్ సంబంధించిన అంశాలు విషయాలు మాత్రమే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది ఈరోజు జరిగినటువంటి దర్యాప్తులో తెలిసినటువంటి అంశం.
రికార్డులు వాస్తవానికి బయటకు వెళ్ళింది
రికార్డ్స్ బయటకు ఇచ్చిన దాంట్లో ఎందుకంటే ఎస్ఓ గారు లీవ్లో ఉన్నారు కాబట్టి అకౌంట్స్ ఖచ్చితంగా మనం వెళ్ళి ఆడిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి జిల్లా అధికారుల ఆదేశం ప్రకారంగా లీవ్లో ఉన్నప్పటికీ జనరల్ ఏంటంటే రికార్డ్స్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అంశం ఏంటంటే తీసుకెళ్ళి అంటే అప్డేట్ చేసుకోవడానికి తీసుకెళ్ళినట్టుగా వాళ్ళే ఆల్రెడీ ఉన్నటువంటి లెటర్ రాసిస్తారు.
అంటే బయటకు వెళ్ళొచ్చు సార్ రికార్డ్స్.
ఇక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ అప్డేట్ చేయడానికి తీసుకెళ్ళి మెయిన్ రికార్డ్స్ ఏవి తీసుకెళ్ళలేదు, అక్కడ ఉన్నటువంటి ఓన్లీ బిల్స్ మాత్రమే తీసుకెళ్ళేసి బిల్స్ తర్వాత విద్యార్థుల అటెండెన్స్ రిజిస్టర్ తీసుకెళ్ళి అప్డేట్ తీసుకొచ్చి ఇచ్చినట్టుగా వారు ఆల్రెడీ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు వివరాలు ఇవ్వడం జరిగింది, రాతపూర్వకంగా తెలియడం జరిగింది.
సార్ ఎస్ఓ గారు ఇప్పుడు మెడికల్.
ఎస్ఓ గారు గత పది సుమారు పది రోజులుగా అనాథరైజ్ లీవ్లో ఉన్నారు. ఎందుకంటే ఆమె leave sanction already leave apply చేసింది. అప్లై చేస్తే కూడా లీవ్ వారు ఆమెకు ఇవ్వలేదు. పది రోజులు పదహారు నుంచి ఇరవై ఏడు వరకు శాంక్షన్ చేసినట్టుగా ఉన్నది. తర్వాత అనాథరైజ్ లీవ్లో ఎస్ఓ గారు ఉన్నారు. కాబట్టి ఆడిట్ చేయాల్సినటువంటి బాధ్యత వారిదే కాబట్టి వారికి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా వారి రికార్డ్స్ తెప్పించుకొని మరి వాళ్ళు ఉన్నటువంటి అకౌంటెంట్ తర్వాత ఉన్నటువంటి అటెండెంట్ ఆధ్వర్యంలోనే అక్కడ రికార్డ్ ఆడిట్ చేయించడం జరిగింది.
మీరు పది రోజులు అంటున్నారు.
వాటిని అనాథరైజ్ సీఎల్గా చేస్తున్నారు కాబట్టి మనకి శాలరీ ఉండదు ఉండదు. వాటి వారిపైన ఉన్నట్టు మేము మా రిపోర్ట్ ప్రకారంగా DO గారు వాటిపైన చర్యలు తీసుకుంటాం.
ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ ఏమైనా తీసుకుంటారా మీరు? ఆయన ఆయన తీసుకుంటే వాస్తవమా కాదా?
మేము మేము ఈరోజు రిపోర్ట్ తీసుకున్న ప్రకారం ఏంటంటే మేము రికార్డ్స్ ఏ విధంగా వెళ్ళి ఎవరు తీసుకెళ్ళిన విషయం చెప్పాము తప్ప అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటి కూడా మిగతా డిఓఆర్ తరఫున డిఓఆర్ చర్యలు తీసుకుంటాం.
రికార్డు రికార్డు ఎవరికి ఇచ్చారు సార్ మరి? వీళ్ళు ఎవరు తీసుకు ఎవరు తీసుకుపోయారు? బయట రికార్డు ఎవరు తీసుకుపోయారు? ఎవరు ఇచ్చారు?
రికార్డ్స్ యస్ఓ గారికి ఇచ్చారు. ఇక్కడ తీసుకెళ్ళి రికార్డ్స్ అనేవి యస్ఓ గారికి ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు ఇక్కడ రికార్డ్స్ తీసుకెళ్ళి యస్ఓ గారికి ఇచ్చారు. యస్ఓ ఆడిట్ చేసి మళ్ళీ వారికి ఇచ్చారు రికార్డ్స్ అనేది. ఇప్పుడు ఆల్రెడీ కేజీబీ కేటీఎఫ్లో బంధు భద్రపరచడం జరిగింది.
కేజీబీకి చేయడం సంగతి తెలుసు. అదే విషయం మేము కూడా రాసినాం కదా సార్, గతంలో రాసినాం కదా.
అదే వచ్చేసి అదే వచ్చినాయి అదే వచ్చినాయి ఆల్రెడీ ఆడిట్ చేశారు కూడా ఆడిట్ చేసిన తర్వాత ఇక్కడ రికార్డ్స్ వచ్చినాయి. ఇక్కడ వెళ్ళిన రికార్డ్స్ ఆడిట్ యస్ఓ దగ్గరికి వెళ్ళి యస్ఓ దగ్గరికి ఆడిట్ జరిగింది. ఆడిట్ మన రికార్డ్స్ మన ఆఫీస్లో రావడం జరిగింది.